Pragna ట్యుటోరియల్స్కు పునఃస్వాగతం. ఈ రోజు నుండి మన ప్రజ్ఞా ట్యుటోరియల్స్ యూట్యూబ్ ఛానల్లో Dsc school Assistent Biology సంబంధించిన కంటెంట్ వీడియోస్ అప్లోడ్ చేయబడుతున్నాయి కనుక మన వీడియోలను తప్పనిసరిగా వీక్షించగలరు. ఈరోజు మనం వీడియోలో 8వ తరగతి జీవశాస్త్రంలోని మొదటి పాఠ్యాంశంలోని అంశాలను అధ్యయనం చేద్దాం. 8వ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఒకసారి చూద్దాం. విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? కణం, జీవుల మౌలిక ప్రమాణం, సూక్ష్మజీవుల ప్రపంచం భాగం 1 and 2, జంతువులలో ప్రత్యుత్పత్తి, కౌమార దశ, జీవ వైవిధ్యం సంరక్షణ, వివిధ ఆవరణ వ్యవస్థలు, మొక్కల నుండి ఆహారోత్పత్తి, జంతువుల నుండి ఆహారోత్పత్తి, పీల్చలేము తాగలేము, మనకు అనారోగ్యం ఎందుకు కలుగుతుంది. ఈ పాఠ్యాంశాలన్నీ మనం 8వ తరగతి బయాలజీలో చూడగలం. 2017 డిఎస్సిలో, తెలంగాణ డిఎస్సిలో ఈ 8వ తరగతి జీవశాస్త్రం నుండి సుమారు 18 బిట్లు రావడం జరిగింది. రైట్. మొదటి లెసన్, విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? ఈ రోజుల్లో మనం వినియోగిస్తున్న సౌకర్యాలను ఆది మానవునితో పోల్చి చూసినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కొంతమంది మేధావుల మెదళ్ళలో రేకెత్తించిన ఆలోచన ఫలితంగానే కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్, అంతరిక్ష వాహనాలు, సంకరజాతి ఆహార ధాన్యాలు, రోబోటిక్స్, వైద్యం మొదలైనవన్నీ రూపుదిద్దుకున్నాయి. ప్రకృతిని ప్రత్యేక పద్ధతిలో అర్థం చేసుకోవడం, పరిశీలించడం కోసం శాస్త్రవేత్తలు విభిన్న కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. వారు ఎలా ఆలోచిస్తారో, ఏమి చేస్తారో, ఎలా చేస్తారో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం.
విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి? మన చుట్టూ ఉన్న ప్రాకృతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి, దాని పూర్వపరాలను అవగాహన చేసుకోవడానికి అందుబాటులో ఉన్న సౌకర్యాలతో, ఆధారాలతో మనం చేసే ప్రయత్నాలను అన్నింటినీ కలిపి విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అనవచ్చు. మన కళ్ళకు కనిపిస్తున్న అనేక అంశాలను పరిశీలించడం ద్వారా కానీ, నియంత్రిత పరిస్థితుల్లో అనగా ప్రయోగ పరిస్థితుల్లో సహజ ప్రక్రియలను పోలి ఉండే ప్రయోగాలను నిర్వహించడం ద్వారా కానీ మన చుట్టూ ఉన్న ప్రకృతిని అవగాహన చేసుకోవచ్చు. విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ఆలోచన ప్రక్రియ. మనం ఎంపిక చేసుకున్న అంశాన్ని ఒక క్రమ పద్ధతి పాటిస్తూ ప్రయోగాల ద్వారా నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందడం. విజ్ఞాన శాస్త్రం ప్రకృతి రహస్యాలను వెతకడంలో ఒక పరికరంలా ఉపయోగపడుతుంది. ప్రకృతిలో దాగి ఉన్న రహస్యాలను, నిజాలను, కారణాలను తెలుసుకోవడానికి ఉపయోగపడే నిర్దిష్టమైన మార్గాన్ని విజ్ఞాన శాస్త్రం అని చెప్పవచ్చు. కొన్ని ఉదాహరణలు గమనిద్దాం. వివిధ ఆవరణ వ్యవస్థలో నివసించే జీవజాతుల గురించి, అంటే చెట్ల మీద నివసించే కాకులు, అడవుల్లో తిరిగే పులులు, నీటిలో ఉండే చేపలు, మట్టిలో ఉండే వానపాములు, ఇలా ఎన్నో రకాల జీవుల ప్రవర్తనను పర్యావరణ శాస్త్రవేత్తలు పరిశీలిస్తారు. భూమి పొరల నుండి బయటపడే శిలాజాలు, ఖనిజాల గురించి తెలుసుకునేందుకు భూగర్భ శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తుంటారు. వీరిద్దరూ ప్రకృతిలో దాగి ఉన్న క్రమానుగతాలను తెలుసుకునేందుకే కృషి చేస్తారు. వీరు చేసే పరిశీలనలు, పరిశోధనల ద్వారా అనేక కొత్త విషయాలను కనుక్కుంటూ ప్రజలను ఆశ్చర్యపరుస్తుంటారు.
ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలాక్సీల ఛాయాచిత్రాలను తీసి పరిశీలించే ఖగోళ శాస్త్రవేత్తలు, వాతావరణంలోకి బెలూన్లను పంపి వర్షాల, మేఘాల సమాచారాన్ని వివరించే వాతావరణ శాస్త్రవేత్తలు నిరంతర పరిశోధకులు. ఎలాంటి ఫలితాలు చిట్ట చివరిగా వస్తాయో చూడడానికి వివిధ ఉష్ణోగ్రతల వద్ద చర్యా వేగాలను పరిశీలించే రసాయన శాస్త్రవేత్తలు, వృత్తాకార మార్గంలో చలించే వస్తువుల వేగాలను కొలిచే అణుభౌతిక శాస్త్రవేత్తలు, వివిధ ఉద్దీపనలకు లోనయ్యే కణజాల ప్రతిచర్యలను పరిశీలించే జీవశాస్త్రవేత్తలు వాటి ప్రవర్తన క్రమాన్ని కనుగొనడానికి ఒక క్రమ పద్ధతిలో ఎన్నో రకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. నెక్స్ట్, సైన్సియా అనే పదం సైన్సియా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. సైన్సియా అంటే జ్ఞానం అని అర్థం. అంటే జ్ఞానాన్ని సముపార్జన చేసే విధానాన్ని తెలిపేదే సైన్స్ అన్నమాట. శాస్త్రవేత్తలు గుర్తించిన సమస్యలకు ప్రశ్నలు ఎలా రాబడతారో, ఎలా సమాధానాలు ఇస్తారో, పరిష్కరిస్తారో తెలుసా? వారు కొన్ని క్రమ పద్ధతులను వినియోగిస్తారు. దీనినే శాస్త్రీయ పద్ధతి అంటాం. శాస్త్రీయ పద్ధతి అనేది ప్రణాళిక ఏర్పాటుకు, అధ్యయనానికి ఉపయోగపడుతుంది. శాస్త్రవేత్తలు శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలను వినియోగిస్తారు. ఈ నైపుణ్యాలు సేకరణ, నిర్వహణ, విశ్లేషణ, సమాచార వ్యక్తీకరణ వంటివి చేయడానికి దోహదపడతాయి. శాస్త్రీయ పద్ధతిలో పరిశీలన, ప్రశ్నించడం, పరికల్పన రూపొందించడం, ప్రయోగం కోసం ప్రణాళిక, ప్రయోగం నిర్వహించడం, నిర్ధారించడం, ఫలితాల ప్రదర్శన అనే సోపానాలు ఉంటాయి. ప్రక్రియ నైపుణ్యాలు. పరిశీలించడం. వస్తువులు, సంఘటనల గురించి నేర్చుకోవడంలో జ్ఞానేంద్రియాలను వాడడం. పోల్చడం. వస్తువులు, సంఘటనల లక్షణాలు ఏ విధంగా ఒకేలా, వేరుగా ఉంటాయో కనుగొనడం. నెక్స్ట్ వర్గీకరించడం. వస్తువులు, సంఘటనలను కొన్ని లక్షణాల ఆధారంగా సమూహాలుగా, వర్గాలుగా విభజించడం. నెక్స్ట్ కొలవడం. వస్తువుల లక్షణాలైన ద్రవ్యరాశి, పొడవు, ఘనపరిమాణం అనే వాటిని గ్రాము, సెంటీమీటర్, లీటర్ అనే ప్రమాణాలతో కొలుస్తాం. సేకరించడం. ఫలితాలను ఊహించడానికి, నిర్ధారణకు రావడానికి పరిశీలన ద్వారా సేకరించిన సమాచారం దోహదపడుతుంది. నమోదు చేయడం. గ్రాఫులు, పట్టికల రూపంలో పరిశీలన జాబితాలను నోటు పుస్తకంలో నమోదు చేయడం. ప్రదర్శించడం. చార్టులు, పట్టికలు, గ్రాఫుల రూపంలో జాబితాలను ప్రదర్శించడం. ఊహించడం. రూపొందించిన జాబితా ఆధారంగా ఊహించడం ద్వారా ఫలితాలను నిర్ధారించాలి. ప్రక్రియ నైపుణ్యాల్లో పరికల్పన చేయడం.
ఊహించిన లేదా రాబో ఫలితాల గురించి వివరించడం. ప్రణాళిక ప్రయోగం ద్వారా నిర్వహించడం. పరికల్పనను పరీక్షించడానికి అవసరమైన సోపానాలను గుర్తించి సేకరించిన దత్తాంశాల ఆధారంగా ప్రణాళిక ప్రకారం ప్రయోగం చేయాలి. సేకరించిన జాబితాను నమోదు చేసి విశ్లేషించాలి. నెక్స్ట్, చరరాశుల నియంత్రణ. ప్రయోగ ఫలితాలను ప్రభావితం చేసే కారకాలను గుర్తించి వాటిని నియంత్రించాలి. ఒక ప్రయోగంలో ఒక చరరాశి మాత్రమే పరీక్షించాలి. నెక్స్ట్, భారతదేశంలో అంతరించిపోయే ప్రమాదం ఉన్న మొక్కలు, జంతువుల జాబితా. మొక్కలు జాతి పేరు అడవి పువ్వులు, ఆర్కిడ్స్, గంధము చెట్టు, సైకాస్, ఔషధ మొక్కలు, సర్పగంధి. జంతువులు చిరుతపులి, సింహం, తోడేలు, ఎర్రనక్క, ఎర్రపాండ, పులి, ఎడారి పిల్లి, మొసలి, తాబేలు, కొండ చిలువ, బట్టమేక పిట్ట, పెలికాన్ నెమలి, great Indian hornbill, golden monkey, lion tailed macaque, Nilgiri langur, loris మొదలగునవి. నెక్స్ట్, ఎండమిక్ జాతులు. ఒకే దేశానికి లేదా ఒకే ప్రాంతానికి పరిమితమైన జాతులను ఎండమిక్ జాతులు అంటారు. కంగారు ఆస్ట్రేలియాకి, కివి న్యూజిలాండ్కు చెందిన ఎండమిక్ జీవులుగా చెప్పవచ్చు. భారతదేశంలో అధిక సంఖ్యలో ఎండమిక్ జాతులు ఉన్నాయి. ప్రపంచంలోని మొత్తం ఎండమిక్ జాతులైన ఉభయచరాల్లో దాదాపు 62% బల్లులలో దాదాపు 50% భారతదేశంలోని పశ్చిమ కనుమలలో ఉన్నాయి.
కొన్ని జాతుల మొక్కలు, జంతువులు కొన్ని ప్రాంతాలకే పరిమితమై ఉంటాయి. ఒక దేశం లేదా ఒక ప్రత్యేకమైన ప్రాంతానికే పరిమితమై ఉండే వృక్ష జంతు జాతులను ఎండమిక్ జాతులు అంటారు.